హాయ్ అండి, welcome to Vintaina Vantakalu. ఈరోజు మనం ఈ వీడియోలో Mushroom కర్రీ ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ Mushroom కర్రీని మనం మసాలా వేసి చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఈ వీడియోలో చూపించిన విధంగా మీరు మసాలాకు కావాల్సినవి ప్రిపేర్ చేసుకున్నారంటే చాలా ఈజీగా మీరు ట్రై చేయొచ్చు. ఈ మష్రూమ్స్ని మనం క్లీన్ చేసుకొని కావాల్సిన సైజులో మనం కట్ చేసుకోవాలి. Mushroom కర్రీ తయారు చేసుకోవడానికి ముందుగా మనం మసాలా తయారు చేసుకుందాం. మసాలాకి కావాల్సినవి 3 యాలకులు, 3 లవంగాలు, కొద్దిగా చెక్క వేసుకోవాలి. అందులోనే జీడిపప్పు 5-6 తీసుకోవాలి. కొద్దిగా ఎండు కొబ్బరి, అలానే అందులోనే మీడియం సైజు 2 టమోటాలను వేసుకోవాలి కట్ చేసి చిన్న ముక్కలుగా. అన్నీ మిక్సీకి వేసి ఇలా పేస్ట్లా తయారు చేసి పక్కన పెట్టుకోవాలి. కర్రీ తయారు చేయడానికి ముందుగా ప్యాన్ తీసుకొని ప్యాన్లోకి 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం లవంగము, చెక్క, యాలకులు అనేది వేసుకోవాలి. అందులోనే కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు మరియు 2 పచ్చిమిర్చి వేసుకొని మిక్స్ చేసుకోవాలి. పచ్చిమిర్చి అనేది ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. పచ్చిమిర్చి వేగిన తర్వాత మీడియం సైజు ఒక ఆనియన్ తీసుకొని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకొని వేయించాలి.
ఆనియన్స్ ఇలా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న మసాలా వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఈ మసాలా అనేది పర్ఫెక్ట్గా తయారు చేసుకున్నామంటే మనకు మష్రూమ్ కర్రీ అనేది చాలా పర్ఫెక్ట్గా టేస్టీగా ఉంటుంది. మసాలాని మనము ఇలా మిక్స్ చేస్తూ ఉండాలి. ఇలా మిక్స్ చేయకపోతే మసాలా అనేది కింద అడుగంటకుపోతుంది. అడుగంటిందంటే మనకు టేస్ట్ అనేది మారిపోతుంది. మనం మసాలా వేసి మిక్స్ చేసుకున్న తర్వాత ఇలా ఆయిల్ అనేది పైకి తేలుతుంది. ఇలా ఆయిల్ తేలినప్పుడు కొద్దిగా పసుపు, 1 టేబుల్ స్పూన్ కారం మరియు అందులోనే 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకొని మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని మళ్ళీ మిక్స్ చేయాలి. ఈ మసాలాని మనం 2 మినిట్స్ వేయించుకున్న తర్వాత అందులోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న మష్రూమ్స్ని యాడ్ చేయాలి. మష్రూమ్స్ వేసిన తర్వాత మనము వేయించుకుంటూ ఉండాలి. ఎందుకంటే మష్రూమ్స్కి మసాలా పట్టాలి కాబట్టి ఒక నిమిషం అలా వేయించామంటే మష్రూమ్కి మసాలా అనేది పక్కాగా పడుతుంది. తర్వాత మనము 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్ని ఇందులోనే యాడ్ చేసుకోవాలి.
వాటర్ వేసుకున్న తర్వాత ఉప్పు కారం సరిపోయిందా లేదా ఒకసారి చెక్ చేసుకోవాలి. ఒకవేళ సరిపోలేదంటే ఇందులోనే ఉప్పు కారం వేసుకొని మిక్స్ చేసి మనం ఉడకపెట్టుకోవచ్చు. ఈ కర్రీలోకి మనం వాటర్ యాడ్ చేసిన తర్వాత 10 or 12 minutes ఉడకబెట్టుకోవాలి. ఇలా ఉడకబెట్టుకున్న మష్రూమ్స్ని మూత ఓపెన్ చేసి ఒకసారి మష్రూమ్స్ ఉడికాయో లేవో చెక్ చేసుకోండి. ఒకవేళ మష్రూమ్స్ ఉడకలేదు అంటే మళ్ళీ 2 మినిట్స్ ఉడకబెట్టుకోండి. ఇలా చిక్కగా పులుసు వచ్చిందంటే మనకు మష్రూమ్స్ అనేది తయారైనట్లే. అంతే అండి, ఎంతో రుచికరమైన మష్రూమ్ కర్రీ రెడీ. ఈ మష్రూమ్ కర్రీని మనం రైస్లో కానీ లేదంటే టిఫిన్లో కానీ వేసుకోవచ్చు. ఇలా వేసుకోవడం వల్ల ఈ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ కర్రీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అలానే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కర్రీని మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for watching.